హలో అండి, welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము చాలా సింపుల్గా అలాగే ఈజీగా ఇంట్లోనే రాగి పిండితో రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను రాగి పిండి అయితే రాగులు తీసుకొని ఆడించాను అనమాట. నార్మల్గా లైక్ బయట దొరికే ఆ పిండి అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఈ విధంగా అనేది పిండి అయితే బాగా మెత్తగా ఉండాలన్నమాట. ఈ పిండిని అయితే ముందుగా ఫస్ట్ జల్లెడ పెట్టేసుకోండి. నేనైతే జల్లెడ పెట్టేసుకొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక జస్ట్ లైట్గా కారం వేసుకోండి. మా కారం అయితే బాగా స్పైసీగా ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకొని ఇలా రాగి పిండి అయితే ఎక్కడ అసలు గట్టిగా లేకుండా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ రాగి పిండి అయితే లైక్ మనం చపాతీ పిండి కలుపుతాం చూడండి, సో సేమ్ అలాగే కన్సిస్టెన్సీతో ఇలా పిండి అయితే కలిపేసుకోండి. ఇలా మెత్తగా పిండి కలుపుకోండి చక్కగా. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకొని, ఒకవేళ ఈ ప్లేస్లో వాటర్ వేసుకొని ఇంకొంచెం గీ అయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది గీ యాడ్ చేస్తే. ఎస్పెషల్లీ పిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇలా పెట్టడం వల్ల చాలా హెల్దీ అన్నమాట రాగి పిండి. ఇంకా రాగి ఇలా తినని వాళ్ళకి ఇలా చేసి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అప్పటికప్పుడు, చాలా సింపుల్ అండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక కాటన్ క్లాత్ తీసేసుకోండి. నేనైతే ఇక్కడ వైట్ కర్చీఫ్ అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్లో చక్కగా ఇలా తడుపుకున్నాక వాటర్ అంతా కూడా బాగా పిండేసేయండి. ఇలా క్లాత్ ఇలా వేసుకోండి చక్కగా, తడి క్లాత్. నేనైతే ఇక్కడ ఒక 2 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత ఆ రాగి పిండి చూసారు కదా, బాగా మెత్తగా అయితే మనం కలిపేసాం కదా. సో ఇప్పుడు మనం తీసుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా ఈ పిండిలో యాడ్ చేసేసుకోండి. ఒకవేళ వద్దనుకున్నట్లయితే ఇది స్కిప్ చేసేయచ్చు అన్నమాట. బట్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఇలా రాగిది. లేకపోతే ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలైనా సరే వేసుకోవచ్చు, ఇంకా కారంగా చాలా బాగుంటుంది. బట్ పిల్లలు అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువగా తినరు కదా, వాళ్ళకి కారం ఉంటుంది. సో కాబట్టి నేనైతే ఇక్కడ కారం యాడ్ చేశాను. ఇలా వేసుకున్నాక ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చక్కగా గట్టిగా ఈ ఆనియన్స్ కొత్తిమీర అన్నీ ఆ పిండిలో కలిపేలా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ క్లాత్ మీద కొంచెం ఈ క్లాత్తో ఇంకొంచెం వాటర్ చల్లేసి కొంచెం తడిగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు చాలా ఈజీగా వస్తుంది ఇది. ఈ రాగిది ఇలా వేసేసి క్లాత్ మీద చక్కగా ఇలా చేత్తోనే మీరు ఇలా చేసుకోండి. చక్కగా ఇలా దోశ మనం వేస్తాం కదా, సో చపాతీ ఇలా ఇలా ప్రిపేర్ చేసుకోండి.
మరీ పిండి అలా అని చెప్పి పల్చగా కాకుండా అలా గట్టిగా కాకుండా ఇలా మీడియం సైజ్గా ఇలా కలుపుకోండి. నేనైతే చక్కగా కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకోండి. ఇది కొంచెం హీట్ అయిపోవాలన్నమాట. హీట్ అవ్వకుండా అస్సలు వేయొద్దు, ఎందుకంటే అది రాగిది విరిగిపోతుంది మనం వేసింది. అందుకని చెప్పేసి ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇప్పుడు ఆయిల్ ఇదంతా కూడా అప్లై చేసేసుకోండి. పాన్కి అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోండి ఈ విధంగా. ఇది మనం వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ అయితే చల్లారిపోతే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా ఆయిల్ రాసుకున్నాక హీట్ అయిపోతుంది కదా, ఇలా హీట్ అయిపోయాక మనం చేసుకున్న ఇలా చపాతీలా ఇలా వేసేసుకోండి. అంటే లైక్ చేత్తో తీసుకొని వేసుకోవద్దు, ఇలా క్లాత్తోనే డైరెక్ట్గా ఇలానే వేసుకోండి, లేకపోతే విరిగిపోతుందన్నమాట. ఇలా వేసుకున్నాక దీన్ని మంచిగా రోస్ట్ చేసుకోండి. అప్పుడే తిప్పొద్దనమాట, ఎందుకంటే విరిగిపోతుంది కాబట్టి. సో ఇటు సైడ్ అంతా కూడా మంచిగా కాల్చేసుకోండి. చూసారు కదా, మనం లైక్ చపాతీ ఎలా చేసుకుంటాం కదా, ఆయిల్ యాడ్ చేసుకోకుండా, అలాగే చపాతీ ఎలా కాల్చుకుంటామో దీన్ని కూడా సేమ్ అలాగే కాల్చండి, ఆయిల్ యాడ్ చేసుకోకుండా. ఇలా కొంచెం అయిపోయాక అప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఈ ప్లేస్లో బటర్ లేకపోతే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఆయిల్ అనే కాదు. ఇలా ఆ రొట్టె మీద కూడా లైట్గా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇలా రెండు సైడ్లు కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. మనం దీనిలో ఏ చట్నీ లేకపోయినా సరే ఇలాగే తినొచ్చు అన్నమాట, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కారం యాడ్ చేసుకున్నాము, అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో నార్మల్గా ఆవకాయ పిక్కలు అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా రోస్ట్ చేసుకోండి. పిండి ఎక్కడా కూడా అసలు ఈ చపాతీ పిండి పిండిగా ఉండకుండా చక్కగా రోస్ట్ చేసుకోండి. రెండు సైడ్లా తిప్పుకుంటాను అలా అని చెప్పి మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇందులో నేనైతే ఆవకాయ పిక్కలు యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఆవకాయ పిక్కల్లో, అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, అవసరం అన్నమాట, అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.